శాశ్వత సచివాలయ నిర్మాణం తలపెట్టిన ప్రదేశము. B+G+3 floors, Amaravati government complex area, 768 కోట్ల రూపాయల project. Build area 11.22 lakhs square feet. ఇప్పుడే డ్రిడ్జింగ్ పనులు ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ ఎదురుగా గవర్నమెంట్ 5 టవర్స్. పూర్తి స్థాయిలో మొక్కలను తొలగించి క్లీనింగ్ ప్రక్రియ అయిపోయింది. నిర్మాణ పనులు ఇప్పుడే మొదలుపెట్టారు. 5 towers. Capital area, symbol of assembly, Ashok Chakra. ఇది టవర్ ఇచ్చి ఉంటాడు బడ్జెట్ ఇక్కడ. ఏంటి name project?
1897 కోట్లు. Tower 1 and 2.
Tower 1 and 2.
Construction HOD and secretariat.
Project cost 1897.86 కోట్లు. Build up area 28.41 lakh square feets. Shapoorji Pallonji group. Tower 1 and tower 2 పనులు.
Tower 1 and tower 2 వీటిని షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ నిర్వహిస్తుంది. పూర్తి స్థాయిలో నీటి మొత్తాన్ని తోడివేసి కొత్తగా మరలా కన్స్ట్రక్షన్ మొదలు పెడుతున్నారు. టవర్ 3, 4, 5 వచ్చేసి ఎల్ఎన్టీ సంస్థ చేపడుతుంది.
1 and 2 ఇది.
L&T. Okay.
Pile foundation work అన్నారే, ఈ టాపిక్ జరిగింది బాగా.
ఓకే,
దానికి వెళ్దాం.
మొత్తం మెటీరియల్ తీసుకొచ్చి పెట్టారంతా తుప్పు పట్టిపోయింది లాస్ట్ ఒక 6 నెలల్లో ఒక ఏదైనా వర్క్ ప్రోగ్రెస్ అనేది కొంచెం కనపడింది.
ఒక
ఈ రోడ్డు మొత్తం అసెంబ్లీ, ఇటువైపు అసెంబ్లీ టవర్స్, ఇటువైపు 5 సచివాలయం towers and high court building. మొత్తం ఈ core capital
Government city.
government city. Tower 3, tower 4, tower 5 ఇవి ఎల్ఎన్టీ సంస్థలు నిర్మాణం చేపడుతున్నాయి. వాటర్ తోడివేసి బురద క్లీన్ ప్రక్రియ సాగుతుంది.
టవర్ 4 అవతల కనిపిస్తుంది టవర్ 5. టవర్ 5. ఇక నుంచి నా ఛానల్లో రాజధాని అప్డేట్ వస్తూనే ఉంటాయి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి రాజధాని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.